పెట్టేశాడు వీటి కుంటూ చూశారా కారులో చేయకనుకుంటా కూడా కారు ఎలా బుకా ఇస్తుందో చేతికి ఎట్ట అంటున్నావు నేనైతే రెండు కాళ్ళు బయట పెట్టి కారులో ప్యాంట్ వేసుకోవడం చూశాను మహాప్రభో మీ ఎక్స్పీరియన్స్ తాలిక ఇప్పటికే మీరు పెట్టిన హీటికి నా గుండు వేడెక్కి గుడ్డు పడితే ఆమ్లెట్ అయ్యింది ఇదిగో గోపాలం ఈ వేడి తగ్గి నీ గుండు సల్లబడాలంటే ముందు మనం పాప సెల్ల చూడాలి అందులో ఏముంటుందండి ఏముండడం ఏంటి అక్కడ పంపించిన మెసేజ్లు ఉంటాయి అవి చదివి వాళ్ళు ఏ స్టేజ్ లో ఉందో కనుక్కుని ఇమ్మీడియట్ గా కట్ చేసి మన అమ్మాయిని మనం కాపాడుకోవాలి మీరు చేశారు ఇలాగా అమ్మో వద్దులే మళ్ళీ ఏదో చండాలని చూతాం దాన్ని పట్టుకుని పీక్కోలేక చావాలా ఆ సెల్ లేదు నేను చూస్తాస్తాను దయచేయండి అమ్మా వచ్చావా నీకోసమే చక్కెర పొంగలి పులిహార కలిపి హోర అనే స్వీట్ ని స్పైసీగా చేస్తున్నాను కొత్తగా ఉన్నా థమ్స్ అప్ దద్దినవని పెరుగన్న తమ్సప్ కలిపి రెండు గ్లాసులు తాగిచ్చిందమ్మా అప్పుడు ఇది లాకులు గేట్లు ఇంతవరకు మూయలేదు తెలుసా మీరు ఎప్పుడు ఇంతే ఏ నిక్కి ఫోటో తీవే గ్రూప్ లో పెట్టేద్దాం ండు కసిలుతో తీస్తే క్లారిటీతో పాటు రుచి వాసం కూడా తెలిసింది ఏది ఒకసారి ఫోన్ ఇయమా చాలా పెద్దదిగా ఉందమ్మా ఏ కంపెనీ ఐఫోన్ నానా పాస్వర్డ్ ఏంటో దేనికి పాస్వర్డ్ అవసరం లేదు ఫేస్ అన్లాక్ జాగ్రత్తలు బాగానే తీసుకుంటున్నావమ్మా ఏదోలే

ఇంకోసారి నీ బాబు నా జోలికి వచ్చానంటే ఆడి గుండు పగిలిపోద్దని చెప్పు ఇలాంటి ఎదవ భయాలు పెట్టాడంటే నేను పెట్టే భయానికి జీవితంలో లంగి చెప్తున్నా ఏంటి తమరికి ఇప్పుడు మూడు వచ్చిందా మూడా పాడా ఏం మెసేజ్ ఇచ్చావు యా చదవలేదా ఏదో పెద్ద మెసేజ్ ఉంటే భయం వేసి డిలీట్ చేసేసా చూస్తే తెలిసేది నోటి దాకా వచ్చిన ఫీడింగ్ ని కాల్తో దన్నేస్తే వచ్చే కోపం మెసేజ్ రూపంలో ఎలా ఉంటుందో ఏడ్చినట్టుంది నా సెల్ మా నాన్న చేతిలో ఉంది కొంపతీసాయన చదివేశాడేమో అని నా డౌట్ నిన్న అడిగారా ఏదో పిక్స్ అన్నారు

మరి నువ్వు ఫోన్ లో కూడా ఇవ్వడం లేదు కదా ఏడు వెళ్ళిపోయారు అదేంటి బాబు ఏదో రౌడీలు తరువు కూర్చున్నట్టు అలా దాక్కుంటున్నావు ఏమైంది రౌడీలు అయినా చాలా బెటరా బాబు ఒకే ఎడుతూ నరికేసి మోక్షాన్ని ప్రసాదిస్తారు కానీ రోగులు ఉన్నారు చూసావు అపాయింట్మెంట్ ఇచ్చేదాకా వెంట పడతారు ఇచ్చాక పెంట పెడతారు మరి అలా ఉంటారేంటి అలానే ఉన్నారురా వాళ్ళకు వచ్చే రోగం డోలో మాత్రం వాళ్ళు మనకు పెట్టే టార్చర్ స్టెరాయిడ్స్ కంటే డేంజరస్ గా ఉంటుంది లాస్ట్ టైం ఇది రాయలేదు మళ్ళీ ఎందుకు రాస్తారు మరి యూట్యూబ్ లో డాక్టర్ వాడదని చెప్పాడు కదా మరి మీరు ఎందుకు సజెస్ట్ చేశారు అని తినేస్తారు సరే ఫోన్ లేని వదిలేస్తే గూగుల్లో రివ్యూలు చూసి ఒక పక్క మన మీద నమ్మకం నటిస్తూ వేరే డాక్టర్ తో క్రాస్ వెరిఫికేషన్ చేయించుకుంటారు కనీసం పాప మా నాన్న ఫాలో అవుతారంటే అది లేదు వర్ల్స్ మోస్ట్ డిస్రెస్పెక్టబుల్ జాబ్ ఏదైనా ఉంటే అది ఇండియన్ డాక్టర్స్ దేరని మన సర్వేలో తేలింది వేరే మళ్ళీ ఫ్రంట్ లైన్ వారియర్స్ చూస్తే బయట బ్యారికేడ్లు కట్టుకొని బిక్కు బిక్కు మంటూ బతికే నీస్కి మైదా పిండి హలో రే ఉల్లుక పట్టే ఎక్కడున్నవరా కుక్క హలో ఎవరు మాట్లాడేది నీ మోగుండ్రా నీ పాలిట రాయ్ నాకు అసలు తిక్కక్వ మాటలు సరిగ్గా రాను నీ మెసేజ్ నా మాటలు కూడా సరిగ్గా వస్తాయి రాయ్ నేను నీకెందుకు మెసేజ్లు నాకు కాదురా నా కూతురికి పంపిస్తున్నావు కదా మెసేజ్ నువ్వు ప్రేమిస్తున్న పద్మ తిరుమల శెట్టి తండ్రి గోపాలం తిరుమల శెట్టి ఇక్కడ గుండు గిండని నన్నే భయపెడతావా అంకుల్ నేనేదో ఫ్రస్ట్రేషన్ లో పెట్టిన మెసేజ్ ఐఎమ్ సారీ వదిలేయండి అయినా మీరు ఆ మెసేజ్ చూడడం తప్ప అంకుల్ మళ్ళీ ఇలా బూతులు మాట్లాడడం నాకు అసలు నచ్చట్లేదు ఏదైనా ఉంటారు మాడుకుందాం లీవ్ ఇట్ ఏంట్రా వదిలేసేది బంగారు లాంటి నా పద్దుని నాకే అబద్ధాలు చెప్పేటట్టు చేశావు కదరా పైగా మెసేజ్లు చదవటం తప్పని నాకే మెసేజ్ ఇస్తావరా పట్టేక ఉళ్ళు అవును మీరు చేసి నేను రైట్ అనుకుంటున్నారా ఒక ఆడపిల్ల తండ్రి ఉండి తనకు తెలియకుండా తన సెల్ ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్ చూడడం తన పర్మిషన్ లేకుండా లైఫ్ డిస్టర్బ్ చేయడం తన ముందు మంచిగానే ఉన్నట్లు నటిస్తూ వెనకాలే స్పై చేస్తో అనుమానించడం ఇదంతా మీరు కరెక్ట్ అనుకుంటున్నారా ముందు అది మీరు తెలుసుకోండి ఒక మెచ్యూర్ అయిన కూతుర్ని ఎలా పెంచాలో తెలుసుకొని తండ్రిగా మీరు ఎదగండి ఏంట్రా నా ఎదుగుదల గురించి నువ్వు ఇంకోసారి నా హలో హలో మీ బెదిరింపులకు భయపడడానికి ఇంటర్మీడియట్ నిబ్బా స్టేజ్ లో మేము అయినా మమ్మల్ని కంట్రోల్ చేద్దామని కాళ్ళడ్డం పెడితే మీ నట్లే ఇరిగిపోతాయి మండే కొడతావా నీ అబ్బా అమ్మ ఉబ్బుపోక కని పారేసిన కొలిగ్నా కొడుకు అంకుల్ చెప్తున్నా మళ్ళీ అమ్మా బాబు అని తిక్క తిక్కగా మాట్లాడితే నీకు పిచ్చి పట్టింది నేను ఎర్రగడ్డకి పంపించి నీ ఇల్లు కబ్జా చేసి అదే ఇంట్లో నీ కూతురుతో కాపురం ఉంటా ఒఫిషియల్ గా పెట్టవాయి ఫోన్ పెద్దోడవి పద్దు ఫాదర్ రెస్పెక్ట్ మాడుతుంటే ఇష్టం వచ్చినట్టు మాడుతున్నావు పెట్టు పెట్టాను ఫోన్ ఫస్ట్ అలా గోపాలం మా ఓడే బెటర్ అయ్యా అని ఇంగ్లీష్ లోట్లు పెట్టేశాడు మీ ఓడి చాలా డేంజర్ అయ్యో గోపాలం ఈ చాలా ప్రమాదం నీ కూతురు నదలడు నిన్న రోడ్డు మీద లాగేస్తాడు కొల్లేరు గోపాలం నా గుడి దగ్గరికి పోతుంది అయిపోయాడు గోపాలం పోదాం పద కాల్ చేయబడుకున్నా అది కదా బాబు ఒకసారి పాలం మీరు వాడు అన్న మాటలకి ఇలా హత్య కూర్చోవడం వేస్ట్ నెక్స్ట్ మనం ఏం చేయాలో ఆలోచిద్దాం ఏం చేయమంటారు సార్ ఏం చేస్తే ఎటు నుంచి వస్తాడో భయంగా ఉంటేనో ఇంతకి జరిగింది చెప్పారా మీ అమ్మాయితో లేదు పునాడు చెప్పాడా ఏం చచ్చాడేమో మరి నానా వేండి రెడీ ఓహో అయితే తెలీదన్నమాట అవునా మీకెలా తెలుసు తెలిస్తే చల్లగా వేణి రెడీ అని చెప్పదుగా మీతో టెన్షన్ తో బెడ్ మీద చేరి దుప్పట్లో దూరి కళ్ళు ఓపించేసి ఆడితో తెగ మాట్లాడేస్తుండేది ఫోన్ లో మిమ్మల్ని ఫేస్ చేయటానికి గిల్టీగా ఫీల్ అయ్యి ఈ దరిద్రాలు కూడా తమరికి ఇన్ని అయితే వాడిని ఏం చేయాలంటారు సార్ అలాంటి వాడు భయపడాలంటే చేతిలో గన్నున్న పోలీసుడికే మీరే వెళ్ళారా పోలీస్ స్టేషన్కి మరి పోతే ఏం జరిగింది మీరు వెళ్తే తెలుస్తుంది కదా అయితే ఇప్పుడు వెళ్దాం ఎంతకీ మిమ్మల్ని తిట్టినందుకు కేసు పెట్టాలా మీ అక్కడ పడతాడని కేసు పెట్టాలా అయ్యా మీరేం పెడతారో నాకు తెలియదు కానీ వాడు నా జోలికి గాని నా కూతురు జోలికి గాని రాకూడదు అయితే వాడు నన్ను తిట్టినందుకు కసి తీరా మీ లాఠీతో నాతో కొట్టించి నా కాళ్ళు పట్టించి నా జీవితం నుంచి పంపించేయాలి పూర్తిగా సరే మీరు చెప్పింది యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్ గా కానీ చిన్న పెద్ద మంచి చెడ్డ లేకుండా కాబోయే మావగారిని కూడా చూడగానే నోరేసుకుని పడిపోయినాడు స్టేషన్ పిలిపించి అవమానించి పంపి చూరుకుంటాడా పగతో రగిలిపోతాడు సైకిల్లో మారిపోతాడు అల్లుడి మీద ప్లాన్ చేసి మర్డర్ చేసిన మామగారు లాగా రేపు నలుగురు తీసుకొచ్చి మీ అల్లుడికి అల్లుడు మిమ్మల్ని లేచేస్తే చేస్తే గుండు గ్రౌండ్ కాలి ఉందని తో తడిపేస్తే మీరేమైపోతారు మీ ఫ్యామిలీ అయిపోద్ది ఫ్యామిలీ దాకా ఎందుకు సార్ యాక్సిడెంట్ పడితే శరమం కాలిపోయి కళ్ళు ఊడిపోయి సినిమాలో చూపిస్తారు అదే అర సినిమాల్లో థియేటర్లోనే చూడలేకపోతాం ఇంకా బయట ఏం చూస్తాం వచ్చి అడిపోద్ది చూడు గోపాలం జస్ట్ చెప్పినందుకే పోసేసుకున్నాం అలాంటి దాన్ని సేజ్ పిలిపించి కొట్టించి బయట తిరగలవా అది కాదు సార్ మీ దగ్గరకు వస్తే మీరు ప్రాబ్లం సాల్వ్ చేస్తారు అనుకుంటే ఇలా భయపెడుతున్నారు భయపెట్టం కాదు గోపాలం ప్రాక్టికల్ గా ఉండమన్నారు సారు జరిగేది చెప్తున్నారు మరి మీకు నాకు ఇదే చెప్పారు ఇది ఎక్కడ దాకా తీసుకొచ్చారు అదేదో అక్కడ కదా గోపాలం ఇంకా చెబుతారు సారు మీరు చెప్పండి గోపాలం ఇవాళ రేపు సొసైటీలో ఎవరు తగ్గట్లేదు డ్రంక్ అండ్ డ్రైవ్ లో బైక్ ఆపాలంటేనే షేక్ అయిపోతున్నాం అలా లవ్ చేస్తున్నాను పెళ్లి చేసుకుంటాను వాడిని ఏం చేస్తాను చెప్పు మీరు ఏం చేయలేరని లోపలనుకోండి నాకులాగా అప్పుడు నేను ఇలాగా నన్ను బాగా తిట్టాడు సార్ తిట్టాడు ఎప్పుడు తిట్టాడు మీరు ఫోన్ చేసినప్పుడు తిట్టాడు పైగా తాగుంది మీరు అతను కాదు రేపు ఆడొచ్చి మీరు రెచ్చగొట్టడం వల్ల అలా మాట్లాడని చెప్పి కాల్ రికార్డు ప్రూవ్ చూపించాను అనుకోండి అప్పుడు మిమ్మల్ని లోపల ఎలా అని ఒక ఎగ్జాంపుల్ చూపిస్తారు కదా మీ స్టేషన్ లో వాడి మీద కేసు పెట్టడానికి వచ్చాడు చివరికి అమ్మాయిలు ఎవరొచ్చి వల్ల త్రెట్ ఉందని చెప్పి లోపల చిత్త కొట్టించాడు చూడు గోపాలం ఇది నీ ఫ్యామిలీ మ్యాటర్ దాన్ని పోలీస్ స్టేషన్లు పంచాయతీల వరకు తీసుకురాకుండా నాలుగు గోడల మధ్య క్లోజ్ చేసుకుంటేనే ఉత్తమం ఎలాగో వాళ్ళందరికీ ఒకరండి ఒక ఇష్టం కాబట్టి పిలిచి పెళ్లి చేసి కలిపేయండి లేదు సార్ నేను ఆ యదవకి నా కూతురునిచ్చి పెళ్లి చేసి జీవితాంతం భయపడుతూ బతకలేను సార్ బతకలేను పోనా పనిచే గోపాలం మీ ప్రాబ్లం మీ అమ్మాయికి చెప్పుకుని మీకు ధైర్యం ఇచ్చి అల్లుని తెచ్చుకుని పెళ్లి చేసండి హ్యాపీగా ఉండండి ఇది చేస్తాను సార్ ఇది చేస్తాను ఇది చేస్తాను